దేశభక్తికి మతానికి సంబంధం లేదు. దేశభక్తికి మతానికి సంబంధం లేదు. భారత స్వాతంత్ర్య పోరాటం కోసం ముస్లింలు చేసిన త్యాగాలు ఉద్దేశపూర్వకంగా దాచిపెట్టడం జరిగింది. ఒక్కసారి చరిత్రలోకి తొంగి చూసిన వారికి నిజాలు అవగతమవుతాయి. ఇవి దాచేస్తే దాగేవి కావు. భారత స్వాతంత్ర్యం ముస్లిముల రక్తంతో రాయబడిందని, ముస్లిముల జనాభా కన్నా స్వాతంత్ర్య పోరాటంలో వారి భాగస్వామ్య శాతం ఎక్కువ అని ప్రముఖ జర్నలిస్ట్ ఖుష్వంత్ సింగ్ నిర్ధారించారు. భారత స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ వారిపై తొలిసారి కత్తి దూసింది హైదర్ అలీ, అతని కుమారుడు టిప్పు సుల్తాన్. పదిహేడు వందల ఎనభై పదిహేడు వందల తొంభైలలో ఈ తండ్రి కొడుకులిద్దరూ బ్రిటిష్ వారితో జరిగిన యుద్ధాల్లో ఇనుముతో తయారైన మైసూరియన్ రాకెట్లు, అంటే ఇనుప గుండ్ల తోపులు విజయవంతంగా ప్రయోగించారు. భారతదేశ చరిత్రలో ఇది తొలి ప్రయత్నం. బ్రిటిష్ వారిపై తెగించి పోరాడిన రాజు చిట్ట చివరి మొఘల్ చక్రవర్తి బహదూర్ షా జఫర్. ఆయన ప్రయత్నం వల్లనే పద్దెనిమిది వందల యాభై ఏడులో ప్రప్రథమ స్వాతంత్ర్య పోరాటానికి ఒక పునాది, ఒక నేపథ్యం ఏర్పడింది. బాధాతప్త హృదయంతో భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ బహదూర్ షా జఫర్ సమాధి వద్ద ఇలా రాశారు: ప్రప్రథమ భారత స్వాతంత్ర్య యుద్ధ స్మారక చిహ్నం ముందు నేను శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. మీరు అంటే బహదూర్ షా జఫర్, మీరు భారతదేశం మీద ఇంత చోటుకి నోచుకోలేకపోయారు. కానీ ఈ దేశ ప్రజల మనసుల్లో మీకు చోటు ఉంది. మీ పేరు చిరస్మరణీయం అంటూ జరిగిన తప్పిదానికి తాను క్షమాపణలు కోరుతున్నట్లుగా శ్రద్ధాంజలి ఘటించారు.
బహదూర్ షా జఫర్ ఏర్పరిచిన ఆ పునాదిని ఆసరాగా చేసుకుని ఆ తర్వాత మళ్ళీ స్వాతంత్ర్య పోరాటానికి నాయకత్వం వహించి నిర్వహించింది మౌల్వీ అహ్మదుల్లా షా. ఆయన పేరును కావాలని దాచేశారు. ఆ ప్రథమ స్వాతంత్ర్య పోరాటంలో అమరులైన వారిలో తొంభై శాతం మంది ముస్లింలే అన్నది కూడా ప్రాధాన్యత సంతరించుకోలేదు. బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కుట్రలు పన్నాడన్న అభియోగంతో ఇరవై ఏడేళ్ల వయసులో ఉరికంబమెక్కిన మొట్టమొదటి అమరుడు అష్ఫాఖుల్లా ఖాన్ అష్ఫాకుల్లా ఖాన్. ఇలాంటి వారిని ఈ దేశ ప్రజలు, ప్రభుత్వం ఎందుకు స్మరించుకోవటం లేదో ఆలోచించుకోవాలి. తన రాజ్యం తన దత్తపుత్రునికే సంక్రమించాలన్న పట్టుదలతో ఝాన్సీ రాణి బ్రిటిష్ వారిపై యుద్ధం ప్రకటించిందని మనం చరిత్రలో చదువుకున్నాం. కానీ అంతే వీరోచితంగా పోరాడిన బేగం హజరత్ మహల్, అవధ్ రాణి బేగం హజరత్ మహల్ చరిత్రలో ప్రాధాన్యత సంతరించుకోలేదు. ఇది అన్యాయం. పద్దెనిమిది వందల యాభై ఏడు జూన్ ముప్పైన ప్రప్రథమ స్వాతంత్ర్య పోరాటంలో చిన్ హట్ వద్ద బ్రిటిష్ పాలకుడు సర్ హెన్రీ లారెన్ను తుపాకీతో కాల్చి చంపి బ్రిటిష్ సైన్యాన్ని చిత్తు చిత్తుగా ఓడించిన బేగం హజరత్ మహల్ను ఎందుకు కీర్తించకూడదు? ఆమె కేవలం ముస్లిం మహిళ అయినందుకేనా? ఆమె చూపిన తెగువకు, శౌర్యానికి విలువే లేదా? మనిషి విలువను మనిషే గుర్తించకపోతే ఎలా? సమాజాన్ని అంతటి హీనస్థాయికి దిగజార్చింది ఎవరు? వారిని మనుషులనే అందామా? భారత స్వాతంత్ర్య పోరాటం కోసం ముస్లిములు తమ మసీదులను యుద్ధ స్థావరాలుగా ఉపయోగించారు. ఉత్తరప్రదేశ్లో ఒక మసీదులో ఒక ఇమాం స్వాతంత్ర్య పోరాటం గురించి ప్రసంగిస్తూ ఉండగా బ్రిటిష్ సైన్యం మసీదులో ఉన్న వారిపై నిర్దాక్షిణ్యంగా కాల్పులు జరిపింది. అప్పుడు చిందిన ఆ స్వాతంత్ర్య సమరయోధుల నెత్తుటి చారల ఎండిన మరకలు ఇప్పటికీ మనం ఆ మసీదు గోడలపై చూడొచ్చు. ముస్లింలు భారతదేశాన్ని సుమారు మూడు వందల ఏళ్లు పరిపాలించారు. ఇక్కడే బతికారు, ఇక్కడే మరణించారు. ఇది తమ స్వంత నేల అనుకున్నారు. అంతేగాని ఇక్కడి నుంచి వారు ఏది కొల్లగొట్టుకొని పోలేదు. అలా కొల్లగొట్టుకుపోయే పని బ్రిటిష్ వారు చేశారు, డచ్ వారు, ఫ్రెంచ్ వారు చేశారు. నిజాయితీ పరులు రాసిన చరిత్ర చదివితే నిజాలు తెలుస్తాయి. మొఘలులు ఇక్కడి చిన్న చిన్న రాజ్యాలను ఐక్యం చేసి విశాలమైన ఒక మహా సామ్రాజ్యాన్ని స్థాపించారు. విద్య, సాహిత్యం, కళలు, భవన నిర్మాణ రంగాల్లో దేశాన్ని తలమానికం చేశారు. న్యాయ, రాజకీయ, పరిపాలన, నిర్వహణ వ్యవస్థల్ని అభివృద్ధి చేశారు. న్యూఢిల్లీలోని ఇండియా గేట్ మీద తొంభై ఐదు వేల మూడు వందల మంది సమరయోధుల పేర్లు రాయబడి ఉంటే అందులో అరవై ఒక్క వేల తొమ్మిది వందల నలభై ఐదు మంది పేర్లు ముస్లిం యోధులవే. ఈ విషయాన్ని అందరూ గమనించాలి. ఇందులో గుజరాత్ రాష్ట్రానికి చెందిన రాజకీయ నాయకుల, వ్యాపార దిగ్గజాల పూర్వీకుల పేర్లు ఎవరివి లేవు అనేది కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం. తమిళనాడులో ఇస్మాయిల్ సాహెబ్, మరుదా నాయగం అనే ఇద్దరు వ్యక్తులు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా నిరంతరం ఏడు సంవత్సరాలు పోరాడారు. చివరికి వారి పేరు వింటేనే బ్రిటిష్ వారికి చెమటలు పట్టేవి. బ్రిటిష్ వారు అంతగా హడలెత్తిపోయారు. భారత స్వాతంత్ర పోరాటంలో భాగంగా బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా ఓడ నడిపిన మొట్టమొదటి నావికుడు కప్పలోతియా తమిల్జన్ కప్పలోతియా తమిల్జన్ విఓసి. ఇతని గురించి కొంతమందికి తెలిసి ఉంటుంది, కానీ అతను నడిపిన ఓడను విరాళంగా ఎవరిచ్చారో చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. అంత విలువైన ఓడను దేశం కోసం విరాళంగా ఇచ్చింది ఫకీర్ మహమ్మద్ రౌథర్. ఇకపోతే ఈ కప్పలోతియా తమిల్జన్ అరెస్ట్ అయినప్పుడు అతన్ని విడుదల చేయాలని ఒక స్వాతంత్ర సమరయోధుడు ధారణా చేశాడు. అతని పేరు మహమ్మద్ యాసీన్. ధారణా చేసినందుకు ధర్నా చేసినందుకు మహమ్మద్ యాసీన్ను బ్రిటిష్ సైనికులు నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపారు. పోరాటంలో ప్రాణాలు త్యాగం చేయటం ముస్లిం యోధులకు తెలుసు. వారికి ఎవరు దేశభక్తి గురించి ఉపన్యాసాలిచ్చే అవసరం లేదు.
తిరుప్పూర్ కోడికట తిరుప్పూర్ కోడికట కుమారన్ స్వాతంత్ర్య పోరాటంలో అరెస్ట్ అయ్యాడు. ఆయనతో పాటు అబ్దుల్ లతీఫ్, అక్బర్ అలీ, మొహిద్దీన్ ఖాన్, అబ్దుల్ రహీం, వావు సాహెబ్, మరో అబ్దుల్ లతీఫ్, షేక్ బాబా సాహెబ్ అనే మరో ఏడుగురు స్వాతంత్ర యోధులు కూడా అరెస్ట్ అయ్యారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఇండియన్ నేషనల్ ఆర్మీని తయారు చేశాడని అందరికీ తెలుసు. కానీ అందులో ముఖ్య భూమికను పోషించిన కమాండర్లు, ఆఫీసర్లు అంతా ముస్లింలేనన్నది చాలా కొద్ది మందికే తెలుసు. ఇండియన్ నేషనల్ ఆర్మీలో ఉన్న పంతొమ్మిది మంది ముఖ్యమైన కమాండర్లలో ఆరుగురు ముస్లింలే. అందులో మన హైదరాబాదుకు చెందిన ఆబీద్ హుస్సేనీ సఫ్రానీ ముఖ్యుడు. ఎందుకంటే జై హింద్ నినాదాన్ని రూపొందించింది ఆయనే. సఫ్రానీ అంటే కాషాయ రంగు. హిందువుల కాషాయాన్ని తన పేరు చివర చేర్చుకుని పరమత సహనానికి ఒక నిర్వచనంగా నిలిచిన వాడాయన. నేటి కుహనా దేశభక్తులు జై హింద్ వాడుకుంటారు, కానీ అది రూపొందించిన వాణ్ణి గుర్తించరు. పైగా ముస్లింల ఇళ్లపైకి డబుల్ ఇంజన్ బుల్డోజర్లు తోలుతారు. ముస్లింల ఇళ్లపైకి డబుల్ ఇంజన్ బుల్డోజర్లు తోలుతారు. అదేం దేశప్రేమ? నేతాజీ ఇండియన్ నేషనల్ ఆర్మీలో చీఫ్ కమాండరే ఒక ముస్లిం. ఆయన పేరు షా నవాజ్ ఖాన్. మోమెన్ అబ్దుల్ హబీబ్ యూసఫ్ మర్ఫానీ అనే అతను తన యావదాస్తి నేతాజీ ఇండియన్ నేషనల్ ఆర్మీకి దానం చేశాడు. ఆ రోజుల్లోనే ఆ ఆస్తి విలువ కోటి రూపాయల కన్నా ఎక్కువ. ఇప్పటి లెక్కల్లో అయితే ఎన్ని బిలియన్లు అవుతాయో. ఆ రోజుల్లోనే ఎంకేఎం అమీర్ హంజా ఎన్నో లక్షల రూపాయలు నేతాజీ ఆర్మీకి విరాళంగా ఇచ్చాడు. ఆయన కుటుంబీకులు తర్వాత కాలంలో నిరుపేదలుగా బతికారు. తమిళనాడు రామనాథపురంలో చిన్న అద్దె ఇంట్లో నానా యాతన అనుభవించారు.
బీవమ్మ అనే ఒక ముస్లిం తల్లి తన బిడ్డల కోసం దాచిపెట్టకుండా తనకున్న ముప్పై లక్షల ఆస్తిని భారత స్వాతంత్ర్య పోరాటం కోసం విరాళంగా ఇచ్చింది. వీరివి త్యాగాలు కావు, వీరిది దేశభక్తి కాదు. వీరిని, వీరి త్యాగనిరతిని ఎవరూ గుర్తు చేసుకోకూడదు. హిందుత్వ పేరుతో ఈ రోజుల్లో జై శ్రీరామ్ నినాదాలిచ్చే వారిదే దేశభక్తి, వారే దేశ ప్రేమికులు. మనం వాళ్లలో చేరి చెవుల్లో కమలాలు పెట్టుకుంటేనే మన ప్రాణాలకు రక్షణ ఉంటుంది మిత్రో. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ ఈ దేశంలో పుట్టిన ఒక గొప్ప మేధావి. స్వాతంత్ర్య పోరాట కాలంలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో సీనియర్ ముస్లిం నాయకుడు. గాంధీజీతో పాటు సారా వ్యతిరేకోద్యమంలో పాల్గొన్నవాడు. ఆ ఉద్యమంలో ఉన్న పంతొమ్మిది మందిలో పది మంది ముస్లింలే. తర్వాత కాలంలో స్వతంత్ర భారతదేశంలో తొలి విద్యామంత్రి అబ్దుల్ కలాం అబ్దుల్ కలాం ఆజాదే. ఆజాద్ అంటే స్వేచ్ఛ. కలం పేరుతో పలు రచనలు చేసిన రచయిన రచయిత ఈయనే. ఆజాద్ కలం పేరుతో పలు రచనలు చేసిన రచయిత ఈయనే. పంతొమ్మిది వందల నలభై నలభై ఐదు ప్రాంతంలో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని జైలుకు వెళ్ళారు. సెక్యులరిజం స్థాపన కోసం, దేశంలో హిందూ ముస్లింల ఐక్యత కోసం అహరహం కృషి చేసినందుకు మరణానంతరం ఈయనకు భారతరత్న బిరుదునిచ్చి భారత ప్రభుత్వం గౌరవించుకుంది. మనువాదులైన హిందూ మత దురాభిమానులు, జాత్యహంకారులు చాలా నిజాల్ని దాటేస్తున్న తరుణంలో, వాస్తవాల్ని వక్రీకరిస్తున్న తరుణంలో, వచ్చే తరాలకు నిజాలు తెలియకుండా పాలకులే కుట్రలు చేస్తున్న తరుణంలో బాధ్యత గల పౌరులంతా వివేకంతో వ్యవహరించాల్సి ఉంది. నిజాలకు మసిపూసి మారెడుకాయలు చేయటం ఎంత మాత్రమో దేశభక్తి కాదని చెప్పాల్సి ఉంది. నిజాల్ని నిర్భయంగా చెబుతూ ఉండటమే, ప్రచారంలో ఉంచటమే అన్నింటినీ మించిన దేశభక్తి. మతానికి దేశభక్తికి సంబంధం లేదు. ఏదో ఒక మతస్థులే దేశభక్తులని, ఇతర మతస్థులంతా దేశద్రోహులని ఈనాటి ప్రభుత్వం చేస్తున్న ప్రచారాన్ని ప్రజలంతా సమైక్యంగా తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది.
ఈ పరిస్థితి త్వరలో మారనుంది. ఎందుకంటే డిసెంబర్ ఇరవై ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మూడు రాష్ట్రాల్లో బీజేపీకి వచ్చిన మొత్తం ఓట్ల కన్నా కాంగ్రెస్కు వచ్చిన ఓట్ల సంఖ్య ఎక్కువ.